హలో అందరికీ, ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయం వచ్చేసి ఎర్రిస్వామి దేవాలయం. ఈ దేవాలయం ఎంతో విస్తీర్ణమైన ప్లేస్లో ఉందన్నమాట. చాలా ప్రశాంతమైన వాతావరణంలో. నేనైతే ఈ దేవాలయానికి ఫస్ట్ టైం వచ్చాను, కానీ చాలా మంచి అనుభూతే. ఎంత విశాలమైన ప్రదేశం, అలాగే నీట్నెస్ కూడా చాలా మంచి మెయింటెనెన్స్. ఇక్కడ ఎక్కడ చూసినా ఎర్రిస్వామి వారి యొక్క విగ్రహాలే ఉన్నాయన్నమాట. ఎర్రిస్వామి సజీవ సమాధి బెంగళూరు అంటే మనం కర్ణాటకకు వచ్చేసాం. ఇది బళ్ళారికి దగ్గరలో ఉంది ఈ టెంపుల్. అయితే ఖచ్చితంగా చూడవలసిన ప్లేసే అనుకోవాలి, ఎందుకంటే చాలా ప్రశాంతంగా అలాగే అందంగా కూడా ఉందన్నమాట ఈ దేవాలయం. ఈ స్వామి ఎక్కడ చూసినా విగ్రహాలైతే దేవాలయంలో చాలా వరకే ప్రతిష్ఠించారు. స్వామి చేసిన మహిమలు లీలలు ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా గోడల మీద శిల్పాల రూపంలో పెట్టారు. ఇది వచ్చేసి అద్దాల మండపం. అద్దాల మండపంలో కూడా స్వామివారిని ధ్యానం చేసుకోవడానికి ఇలా పెట్టారనమాట. మనకి ఎక్కడైనా ప్రశాంతంగా ఉండాలనిపిస్తే ధ్యానం చేసుకోవచ్చు మందిరంలో కూర్చొని. అందుకని చెప్పి అంత ప్రశాంతమైన వాతావరణంలో ఇంత మంచి అద్దాల మండపం కూడా నిర్మించారు. స్వామివారికి మెరవని కూడా చేస్తారంట ప్రతి మంత్కి ఒక్కసారి. అయితే ఈ ఊర్లో ఇది చాలా పెద్ద దేవాలయం అంటున్నారనమాట. ఎర్రిస్వామి అంటే ఈయన ఒక మామూలుగా మనలాంటి మనిషేనంట. అయితే ఆయన యొక్క మహిమలు, ఆయన యొక్క పూజ, శ్రద్ధ, భక్తి వల్ల ఆయన అంత గొప్పవారయ్యారంట. ఆయన అక్కడే సజీ సజీవంగా సమాధి అయ్యారంట. ఆ సమాధిని దర్శించుకోవాలి అంటే మనం ఇలా ఒక తాడు సహాయంతో కిందికి దిగాలన్నమాట లోపలికి. ఇలా దిగిన తర్వాత ఇక్కడ చిన్న విండో కనిపిస్తుంది కదా, ఆ విండో లోపల స్వామివారిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఆయన సమాధి అక్కడే ఉంటుంది. ఎర్రిస్వామి ఇక్కడ వాళ్ళైతే చాలా వరకు నమ్ముతారంట.
తాతయ్య పేరు ఏం పేరక్క? శీలగుత్తి ఎరితాత.
సీలుగుత్తి ఎరితాత.
శీలగుర్తి కదా, తేలుగుర్తి కదా.
లేదు, సీలుగుత్తి ఎరితాతే.
అయితే ఈ పేరు సీలుగుర్తి తేలుగుర్తి అని అంటున్నారు, కానీ ఇది శీలగుర్తి ఎర్రిస్వామి వారి దేవాలయం. మేము వచ్చిన వాళ్ళందరం కూడా ఇక్కడ అంత దర్శనం చేసుకొని వచ్చి ప్రశాంతంగా ఇలా కూర్చున్నాం అనమాట. టెంపుల్ అయితే చాలా మంది ఖచ్చితంగా విజిట్ చేయండి.